ఉంగటి రమణ గారు ముఖ్యంగా ఈవేళ మనందరికీ బీసీసీఎల్ అధ్యక్షులుగా వ్యవహరిస్తున్నారు. వాళ్ళ తాలూకా జన్మదినాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకోవడం మనందరికీ చాలా సంతోషం అని చెప్పి నేను తెలియజేసుకుంటున్నాను. ఆయన ఒకవైపు పార్టీ కార్యక్రమాలు నిర్వహించడంలో చాలా చురుగ్గా వెళ్తారు. దాంతోపాటు నాకు అదేవిధంగా ఇన్ఛార్జ్ లక్ష్మీదేవి గారికి అన్ని సందర్భాల్లో కూడా ముందుకు నడపడానికి ప్రయత్నం చేయడం మనందరికీ తెలుసు. ముఖ్యంగా మా అబ్బాయిలు అమెరికాలో ఉండడం వల్ల వాళ్ళ స్థానాన్ని భర్తీ చేయాలి. ఎందుకంటే ఈవేళ అనేక కార్యక్రమాల్లో బిజీగా ఉంటారు. అటువంటి పరిస్థితుల్లో వాళ్ళకి సహాయం చేయాలి అన్నటువంటి ఉద్దేశంతో ప్రతి కార్యక్రమాన్ని, అది పెద్దదవచ్చు చిన్నదవచ్చు, తనదైన శైలితో పది మందికి ఆ కార్యక్రమం గురించి తెలియజెప్పడం, అదేవిధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించడం అనేది ఆయనకి పరిపాటుగా ఉంది. దానికి మేము ఖచ్చితంగా కృతజ్ఞతలు తెలియజెప్పవలసినటువంటి అవసరం ఉందని చెప్పి నేను ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. నేను ఈ సందర్భంగా కూడా తెలియజేస్తున్నాను, ఆయనకి ఖచ్చితంగా గౌరవిస్తాం. ఎందుకంటే అధికారం ఉన్నా అధికారం లేకపోయినా ఎప్పుడు కూడా మీ అంటే ఉంటాను, మీ తాలూకా ఔన్నత్యమే నా తాలూకా ఔన్నత్యం అని చెప్పడంతో పాటు ఆయన ఏం చేస్తారంటే ఆయన స్నేహితులందరినీ కూడా తీసుకెళ్తారు. ఏదో కార్యక్రమం జరిగిందంటే ఆయన ఒక్కడే చేసేయడం కాదు, అందరిని కూడా పిలిచి మనోడు అటువంటి పరిస్థితిలో మన వాళ్ళు గౌరవించుకోవాలి, మనం ఇవ్వకపోతే ఎవరు ఇంకెవరు ఇస్తారు అన్నటువంటి ఒక భావంతో ఆయన వెళ్ళడం అనేది మనందరికీ తెలుసా. అదే సందర్భంలో ఊర్లో ఎవరికి చిన్న కష్టం వచ్చినా ఆ కష్టంలో నేను కూడా భాగస్వామ్యం వహిస్తాను, ఆ కార్యక్రమంలో నాదైన విధానంలో ముందుకెళ్తాను అన్నటువంటి ఉద్దేశంతో అందరి నోట ఒక నాలుగుగా వ్యవహరించినటువంటి వ్యక్తి అని మనందరికీ తెలుసు అని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తూ మళ్ళీ చెప్తున్నాను, మేము ఖచ్చితంగా ఆయన రుణం ఉంటాం. ప్రతి మనిషి కూడా కృతజ్ఞత ఉండాలి. నేను ఒకటే అంటాను, సమాజం ఎప్పుడు కూడా పది కాలాల పాటు ముందుకు వెళ్ళాలంటే కృతజ్ఞత ఉండాలి. ఆ కృతజ్ఞతకు మారుపేరు ఆయన. ఆ ఒక చక్కగా ఆయన ఆ కృతజ్ఞత ముందుకెళ్తాడు కాబట్టి ఈవేళ మనంతా ఆయన గౌరవిస్తామని చెప్పి నేను ఈ సందర్భాన్ని మనం చేస్తూ, పెద్ద పొలిటికల్ ఎత్తుగడలు కూడా లేవు ఆయనకి. ప్రతి దానికి కూడా సంతోషం సంతోషం సంతోషం, మనం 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 అంతే తప్ప దాని వెనక పొలిటికల్గా ఏంటి అన్నటువంటి విధానం కూడా ఆలోచించకుండా ఒక అమాయకత్వంగానే రాజకీయాలు చేస్తాడు తప్ప ఆయన ఏదో వ్యూహకర్తగా మాత్రం రాజకీయాలు చేయరు. అటువంటి వ్యూహకర్త కాకుండా అమాయకంగా వ్యవహరించినటువంటి మన వాడిని మనం ఖచ్చితంగా ఫ్యూచర్లో గౌరవిద్దామని చెప్పి నేను ఈ సందర్భంగా మనం చేస్తూ ఇంత చక్కని అవకాశం ఇచ్చిన ధన్యవాదాలు.